అండి, welcome to STV. నేను మేబీ ఇందిరమ్మ ఇండ్ల సర్వే తొంభై తొమ్మిది శాతం, దరఖాస్తులు పది పది పాయింట్ డెబ్బై లక్షలు, ప్రతి దరఖాస్తుదారుడికి త్రీ సిక్స్టీ డిగ్రీల సర్వే, మొదటి వారంలో వార్డు సభలు. జిహెచ్ఎంసీ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని ఇందిరమ్మ ఇండ్ల సర్వే తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం అయితే పూర్తయింది. ఇందిరమ్మ ఇండ్ల కోసం పది పాయింట్ డెబ్బై లక్షల దరఖాస్తులు అయితే వచ్చాయి. వీటిలో పది పాయింట్ అరవై తొమ్మిది లక్షల దరఖాస్తులు అయితే అధికారులు సర్వే చేశారు. పదమూడు వందల అరవై ఎనిమిది దరఖాస్తులు మాత్రమే సర్వే చేయాల్సి ఉంది. అయితే కంటోన్మెంట్ బోర్డు పరిధిలో తొంభై ఆరు శాతం, హయత్నగర్, సరూర్ నగర్, జూబ్లీహిల్స్, ఎల్బీనగర్, చందానగర్, చార్మినార్ సర్కిల్ పరిధిలో మాత్రమే తొంభై తొమ్మిది శాతం సర్వే పూర్తి చేశారు. మిగిలిన అన్ని సర్కిల్లో వంద శాతం పూర్తయింది. వచ్చిన పది పాయింట్ డెబ్బై లక్షల దరఖాస్తులో కంటోన్మెంట్ బోర్డు జిహెచ్ఎంసీ పరిధిలో తొమ్మిది వందల తొమ్మిది పాయింట్ నలభై ఏడు లక్షల దరఖాస్తులు ఉన్నట్టు గుర్తించారు. మిగిలిన ఒకటి పాయింట్ ఇరవై ఒక లక్ష ఇరవై ఒకటి లక్ష ఇరవై ఒక వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది దరఖాస్తులు జిహెచ్ఎంసీతో పాటు ఇతర జిల్లాల్లోనూ దరఖాస్తు చేసుకున్నారు. వీళ్ళంతా జిహెచ్ఎంసీలో కాకుండా సొంతులకే ప్రాధాన్యత ఇచ్చారు. దీంతో ఈ దరఖాస్తులను జిహెచ్ఎంసీ అధికారులు మా మూసివేశారు. ఒకే రకంగా చెప్పాలంటే వీటిని తిరస్కరించినట్టే. మరో నూట పదమూడు దరఖాస్తు సంబంధించి వివరాలను పూర్తి స్థాయిలో సేకరించలేదు. మరో ప నూట మరో పదమూడు వందల అరవై ఎనిమిది దరఖాస్తులకు సంబంధించి సర్వే చేయాల్సింది. మూడు గ్రూపులుగా ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి మూడు గ్రూపులుగా విభజించారు. లిస్ట్ వన్ స్థలం ఉన్నవారు, లిస్ట్ ఎల్ టూ స్థలం లేనివారు, ఎల్ త్రీ ఇప్పటికే ఇల్లు ఉన్నవారుగా చేశారు. దీంతోపాటు దారిద్ర్యరేఖకు దిగువన ఉన్నవారు బీపీఎల్, దారిద్ర్యరేఖకు ఎగువగా ఉన్నవారు ఏపీఎల్ ఆధారంగా పరిశీలించున్నారు. దీంతోపాటు ప్రతి దరఖాస్తుదారుకు త్రీ సిక్స్టీ డిగ్రీల సర్వే చేయనున్నారు. గతంలో ఏమైనా లబ్ధి పొందారా, ఏ రకమైన లబ్ధి పొందారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా అనే విషయంలో సైతం పరిశీలిస్తున్నారు. మొదటి వారంలో వార్డు సభలు. ఇందిరమ్మ ఇండ్ల సర్వే దాదాపు పూర్తయినట్లే. మిగిలిన దరఖాస్తులు ఈ నెలాఖరికి పూర్తి చేసి పూర్తి స్థాయి నివేదిక ప్రభుత్వానికి పంపించనున్నారు. మార్చి మొదటి వారంలో వార్డు సభలు నిర్వహించి లబ్ధిదారులను గుర్తించనున్నారు. అర్హులైన లబ్ధిదారులకు ఐదు లక్షల చొప్పున ప్రభుత్వం నిధులు ఇవ్వనుంది. వీటిలో కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వనున్నారు. ఏదైతే మీరు ఎప్పటి నుంచో చాలామంది మనకు రెగ్యులర్గా అడుగుతున్నారు, అన్న గ్రేటర్ హైదరాబాద్లో జిహెచ్ఎంసీ పరిధిలో మాకు మంజూరు పత్రాలు ఎప్పుడు ఇస్తారు, అలాగే వార్డు సభలు ఎప్పుడు పెడతారు, మాకు లీస్ట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. మీకు మార్చి ఫస్ట్ వీక్ అంటే వచ్చి వచ్చే నెల ఫస్ట్ వీక్లో అయితే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి వార్డు సభలు అయితే నిర్వహించనున్నారు. ఈ వార్డు సభలు నిర్వహించి ఎల్ వన్ ఎల్ టూ సంబంధించి ఏవైతే జాబితాలు ఉన్నాయో జాబితాలు అయితే అక్కడ మీకు చెప్పడం అయితే జరు పేర్లు వినిపించడం లేదా అక్కడ డిస్ప్లే అయితే చేయడం అయితే జరుగుతుంది. అందులో ఎవరికన్నా అనర్హులకు వచ్చినట్లయితే మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి వాళ్ళని తీసేస్తారు. ఎవరైతే అర్హులు ఎవరైతే అర్హులు ఉంటారో అర్హులకు వాళ్ళు ఈ లిస్ట్ అనేది ఫైనల్ చేసి మరి ఒక వన్ వన్ వీక్ అట్లా టైం తీసుకొని ఎవరైతే అర్హులు ఉంటారో వారికి ఫోన్లు చేసి వారికి మీటింగ్ పెట్టి మంజూరు పత్రాలను పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇది ఓన్లీ ఎల్ వన్కు మాత్రమే.
ఇప్పుడు నాకు తెలిసి ఈ మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేస్తారు. ఎల్ టూకి అయితే ఇప్పుడు ఏమి ఉండదు మనకున్న సమాచారం ప్రకారం. ఎల్ టూకి ఎప్పుడు ఇస్తారు ఏంటనేది నేను పూర్తి స్థాయిలో మీకు వివరాలు మరొక వీడియో ద్వారా మేము ముందుకైతే వస్తాను. ఎందుకంటే ఇప్పుడు సొంత స్థలం ఉండి కట్టుకోవడానికి మాత్రమే అర్హులుగా ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వనుంది. ఎందుకంటే ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో ఎల్ వన్ వాళ్ళనే తీసుకుంటారు. ఎల్ టూ అంటే మళ్ళీ indiramma housing scheme కింద డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తామంటున్నారు. అలాగే లేదంటే స్థలంతో కూడిన ఐదు లక్షలు ఇవ్వాలంటే మళ్ళీ దానికోసం కొద్దిగా వెయిటింగ్ అనేది పడుతుంది. కాబట్టి ప్రజెంట్ అయితే ఎల్ వన్ వాళ్ళకైతే ఈ వార్డు సభలు అంటే అంటే మొత్తం ఎల్ వన్ ఎల్ టూకు వార్డు సభలు నిర్వహిస్తారు, కానీ అర్హులను గుర్తిస్తారు. కానీ అందులో మాత్రం ఈ ఐదు లక్షల రూపాయలకి ఏవైతే మంజూరు పత్రాలు ఉన్నాయో ఇల్లు కట్టుకోవడానికి, ఇది మాత్రం కేవలం దీనిలో మాత్రమే ఇస్తారనమాట. మీరు తెలుసుకోండి ఒకసారి. మీకు కావాలంటే మీకు నేను మరొక వీడియో ద్వారా మేము ముందుకైతే క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ అయితే ఎల్ వన్కు సంబంధించి ఎల్ టూకు సంబంధించి అయితే వార్డు సభలు అయితే మార్చి ఫస్ట్ వీక్లో ఉంటాయి. మార్చి ఫస్ట్ వీక్లో ఎప్పుడు ఉంటాయి ఏంటి అనేది నేను మరొక వీడియో అయితే చేశాను. Thank you for watching S T V.